Hi friends, welcome to Chirra Lakshmi vlogs. Vlog ఏంటంటే గుమగుమలాడే మనకు ఆలు కర్రీ అయితే రెడీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఏ మసాలా లేకుండా సింపుల్గా ఈజీగా తొందరగా అయిపోవడానికి ఈ కర్రీ చేస్తున్నా. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ మసాలాలు ఎక్కువ ఏది వేయను, కానీ బాగుంటుంది. అంటే నేను ఇలానే వండుతా ఏ వంట అయినా సరే. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే మనం నేనైతే రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నా ఫ్రెండ్స్. తర్వాత ఉల్లిగడ్డలు, తర్వాత ఒక బిర్యానీ ఆకు వేసాను. అగోండి, బిర్యానీ ఆకు వేసినాక ఫ్రై చేసుకోవాలి. కొంతసేపు ఫ్రై చేసుకున్నాక బాగా కొంచెం బాగా మసలాలి. మసిలినాక ఉల్లిగడ్డలు మంచిగా మసలాలి ఫ్రెండ్స్. మసిలిన తర్వాత ఆలుగడ్డలు వేసుకోవాలి. అదిగోండి, ఆలుగడ్డలు వేసుకున్నాను. ఆలుగడ్డలు వేసుకొని కొంచెంసేపు కలుపుకోవాలి. కలిపినాక దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, పసుపు కొంచెం వేసుకోవాలి, ఎక్కువ మాత్రం వేసుకోవద్దు, పసుపు పసుపు అయిపోతుంది. కొంచెం పసుపు వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ వస్తుంది. అగోండి, కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకున్న తర్వాత టమాటాలు, నేనైతే రెండు టమాటాలు కోసుకున్నాను. అగోండి, రెండు టమాటాలు వేసాను. టమాటాలు వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఉల్లిగడ్డలు మాత్రం ఎక్కువ వేయకండి, ఎందుకంటే చాలామంది వంటల్లో చూశాను ఉల్లిగడ్డలు వేస్తారు, కానీ ఉల్లిగడ్డలు ఎక్కువ వేయడం వల్ల ఏంటంటే అంత టేస్ట్ ఉండదు. కొన్నే ఉల్లిగడ్డలు వేయాలి, ఒక ఉల్లిగడ్డ రెండు ఉల్లిగడ్డలు అంతేని, ఎక్కువ మాత్రం ఉల్లిగడ్డలు ఎప్పుడూ వేయకూడదు, టేస్ట్ ఎక్కువ అయితే ఉండదు ఫ్రెండ్స్, సరేనా? కొద్దిసేపు అయితే మూత పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు వేసినా ఏంటంటే తీయగా అయిపోతుంది కూర కూడా, అందుకే ఉల్లిగడ్డలు మాత్రం ఎక్కువైతే వేయకండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏంటంటే ఇక కలుపుకోవాలి. కలిపిన తర్వాత అదిగోండి టమాటాలు వేసానుగా, ఉడికిందా లేదో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం చూసుకోవాలి. అదిగోండి అట్లా ఉడికిందా లేదో, ఎందుకంటే అట్లనే పెట్టేసినామనుకో మాడిపోతుంది అన్నమాట. అందువల్ల ఎప్పుడైనా సరే వంట వండినప్పుడు మనం దగ్గర ఉండాలి, ఇంకో పని మాత్రం ఎప్పుడు చేయకూడదు. నేనైతే అన్నం కూర అయిన వరకు దగ్గరనే పొయ్యి దగ్గరే ఉంటాను, అది అయిన వరకు, ఎందుకంటే మాడిపోతుంది, అన్నం అయితే పొంగిపోతుంది. అందువల్ల అగోండి ఫ్రెండ్స్ కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మళ్ళీ తీసి కలుపుకోవాలి. అదే కదా చెప్పాను కదా మాడిపోతుందేమో అనేసి. అగోండి, కానీ చాలా టేస్ట్గా బాగా వచ్చింది. మా ఇంట్లో అయితే మంచిగా తిన్నారు, బాగుంది ఆలు కర్రీ సింపుల్గా అయినా సరే అని అన్నారు. ఇక తర్వాత మళ్ళీ ఇంకోసేపు అయినాక మూత పెట్టుకోవాలి. మనం మూత పెట్టుకొని ఉంచుకోవాలి మళ్ళీ తర్వాతకి. అగోండి మూత పెట్టుకున్నాను. తర్వాత ఏముంచో మళ్ళీ ఒక్క ఒక ఫైవ్ మినిట్స్కి మళ్ళీ తీసుకోవాలి ఫ్రెండ్స్. అగోండి తీసుకుంటున్నాను.
తీసుకున్నాక మళ్ళీ ఒకసారి చూసుకుంటున్నాను ఉడికిందా లేదా అనేది. అదిగోండి ఉడికిందా లేదా అని చూస్తున్నాను. మొత్తం ఆలు అనేది ఉడకాలి బాగా, లేకుంటే కచ్చి కచ్చిగా ఉంటుంది. అందువల్ల ఇక తర్వాతకైతే మూత పెట్టుకున్నా, మళ్ళీ ఉడకలేదు అనేసి మళ్ళీ మూత పెట్టుకున్నా నేను. చూడండి అట్లా మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే స్పీడ్లో పెడితే మాడిపోతుంది. సిమ్లో పెట్టుకోవాలి. అవన్నీ మళ్ళీ తీసి చూస్తున్నాను ఉడికిందా లేదా అనేసి. అగోండి ఫ్రెండ్స్ ఉడికినట్టే ఉంది కదా చూడండి. అగోండి ఉడికినట్టే ఉంది కదా. ఉడికిన తర్వాత మళ్ళీ ఉడకలేదు అనుకుంటే మళ్ళీ మూత పెట్టుకోవాలి మనం. నేను ఉడకలేదేమో అనేసి మళ్ళీ మూత పెట్టుకున్నాక మళ్ళీ తీసేసాను. తీసేసి ఈసారైనా ఉడికింది కదా అనేసి కొంచెం ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. అగోండి ఉప్పు వేయడం ఏంటంటే ఉడికిపోతుంది తొందరగా. ఇక ఇక తర్వాత అయితే కారము తగినంత కారం వేసుకోవాలి. మేము ఎక్కువనే కారం తింటాం కదా, మనం తగినంత కారం వేసుకోవాలి. అందువల్ల నేను రెండు స్పూన్లు వేసుకున్న కారం. చిన్నపిల్లలు ఉంటే మాత్రం కారం ఎక్కువ వేయకండి, ఎందుకంటే తినరు వాళ్ళు కర్రీసు, అందువల్ల చెప్తున్నాను. ఇక తర్వాతకైతే కలుపుకోవాలి. చూడండి కలిపినాక కొన్ని వాటర్ పోసుకోవాలి, ఎక్కువ కూడా వాటర్ వేయకూడదు. కొన్ని వాటర్ వేస్తే మంచిగా ఉంటుంది అన్నమాట, కలుపుకోవడానికి అవుతుంది. ఫ్రై లెక్క కాకుండా దాంట్లో జ్యూస్ లెక్క ఉంటుంది అన్నమాట. మేము అట్లా తింటామనేసి కొంచెం వాటర్ వేసినాం, ఎక్కువ వేయకుండా. అవన్నీ కొన్ని వాటర్ వేసినాక మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచినాక ఒకసారి ఏమో మూత తీసి ఇగో చూడండి ఫ్రెండ్స్ ఉడికిపోతుంది బాగా. ఒకసారి చూడండి అట్లాగా ఉడికిందా లేదా అని చూసుకోవాలన్నమాట. మళ్ళీ కొద్దిసేపు ఉడకలేదంటే మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయినాక మళ్ళీ సిమ్లో పెట్టుకునే చేయాలి. ఎప్పుడైనా కర్రీస్ ఏవైనా ఉంటే, అంటే సిమ్లోనే పెడతాను బాగా అయితే, ఎక్కువసేపు అయితే సిమ్లోనే పెడతాను, ఎందుకంటే మాడిపోతాయి అనేసి. ఇప్పుడు వాటర్ వేసినాం కదా అని స్పీడ్లో పెడితే మొత్తం వాటర్ మొత్తం దగ్గరికి అయిపోతుంది అన్నమాట. అందుకే మనకు కొంచెం జ్యూసీలాగా ఎమ్మి ఎమ్మిగా బాగుండాలంటే కొంచెం వాటర్ ఉంచేటట్టు చూసుకోవాలి. చూడండి ఉడుకుతుంది బాగా. బిర్యానీ ఆకేస్తే కొంచెం ఫ్లేవర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో మొత్తానికి అయితే కర్రీ అయిపోయింది.